ఇంత ఇండస్ట్రీ లైమ్ అనేది మల్టీనేషనల్ కంపెనీలు కూడా షేక్ చేసింది మా కంపెనీ యొక్క బ్రాండ్. అది దేవుడు నాకు ఇచ్చిన పెద్ద వరం. నాకు డబ్బులు ఉండటమా లేకపోవటమా కాదు, డబ్బులు వస్తుంటాయి పోతుంటాయి సహజంగా. ప్రపంచంలో ప్రతి 100 మందిలో 100 మంది డబ్బులు సంపాదిస్తారు, నిలబెట్టుకునేది ఐదుగురే. ఎందుకని? అందరి దగ్గర నిలబడితే అది లోకానికి ధర్మానికి విరుద్ధం. ఐదుగురిలో మనం ఉండాలి, అలాగే అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రెండు పాటించినప్పుడు మనం ఏదైనా సాధిస్తాం. ఇతరులు మంచి కోరినప్పుడు నువ్వు మంచిగా ఉంటావు. ఇతరులు నీకు ఒక మంచి సహాయం చేస్తే వాళ్ళే బ్లెస్సింగ్స్ ఇస్తారు. దేవుడు వచ్చి బ్లెస్సింగ్ ఇవ్వక్కర్లే, వాళ్ళ రూపంలో ఆయన మనకి ఇచ్చినయే దేవుడు ఇచ్చినట్టు. చిన్నపిల్లలు దేవుడితో సమానం అంటారు. వాళ్ళ ఏజ్ ఎంతవరకు, ఒక చెడు ఆలోచనలు రానంత వరకు వాళ్ళు దేవుడితో సమానం. అదే మనిషి వయసు వచ్చిన తర్వాత మనం అది పరిగణలేక అలా తీసుకోలేమే, ఏంటి అదే మనిషి కదా అంటే మనం నడిచే నడక, నడవడి, అడుగులు, మన సంపాదన, మన వృత్తి, మన పేరు మీద, మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది.